హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఎవరైనా ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజైతే న్యూ ఇయర్కి మేము ఏమేమి ముగ్గులు వేసుకున్నామో అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అలాగే న్యూ ఇయర్ రోజు ఏం చేసామో కూడా అక్కడక్కడ క్లిప్స్ తీసింది నేను అయితే యాడ్ చేస్తాను. ఫుల్ వీడియో అయితే ఏం తీయలేదు, ర్యాండమ్గా అక్కడక్కడ తీసింది అయితే షేర్ చేస్తాను. నాకు తెలుసు చాలా లేట్గా వీడియో పోస్ట్ చేస్తున్నాను, బట్ కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియో ఎడిటింగ్ అవ్వట్లేదు. అలాగే వీడియో కూడా ఎక్కువ తీయట్లేదు నేను, అందుకే పోస్ట్ చేయడానికి అయితే కుదరట్లేదు. ఇప్పటికి పోస్ట్ చేయకపోతే ఈ వీడియో చాలా ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి ఇప్పుడు ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా ఆ రోజు అయితే సింపుల్గానే ముగ్గు అయితే వేసుకున్నాం. బాగా పెద్ద పెద్ద ముగ్గులు అయితే ఏం వేయలేదు, జస్ట్ చిన్నది ఒక బర్డ్ వేసి ఇంకా కింద అయితే హ్యాపీ న్యూ ఇయర్ రాసాము. అది కూడా రంగులు మేము చాక్ పీసెస్ తెచ్చి రుద్దాము. దానివల్ల ఏంటంటే ఫస్ట్ కొంచెం కనిపించలేదు, అందుకని చెప్పి మళ్ళీ దీన్ని ముగ్గుతో అయితే నేను చేశాను. మీకు చూపిస్తాను, వీడియో చూస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది. అంటే నేమ్స్ అవి కనిపించట్లేదు చూసారా. నేను జస్ట్ ముగ్గు గీసాను, మిగతా రంగులన్నీ కూడా మా అబ్బాయి రుద్దేశాడు. ఆల్మోస్ట్ 10 అయిపోయింది, అంటే చాలా త్వరగానే పెట్టేసాం అనుకోండి, కానీ చాలా బాగుంది చూడడానికైతే. మొత్తం ఇలా ముగ్గు వేసిన తర్వాత అయితే ఇంకా బాగుంది. చూసారు కదా, ముగ్గు వేయకపోతే ఎలా ఉంది, వేసిన తర్వాత ఎలా ఉందో కూడా తేడా మీరు కామెంట్ చేయండి ఎలా ఉంది అని. మొత్తం అంతా కూడా మళ్ళీ అంటే అవుటర్ లుక్ అంతా కూడా నేను ముగ్గుతో గీసాను. నిజంగా మనం ఎన్ని రంగులు వేసినా ముగ్గు పెడితే దానికి అందం డబుల్ అయిపోతుంది నాకు అనిపిస్తుంది. మీ ఉద్దేశం కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఈ ముగ్గు ఎలా ఉందో కూడా చెప్పండి. మేమైతే న్యూ ఇయర్ అయితే పెద్ద ఏం సెలబ్రేట్ చేసుకోము, జస్ట్ అందరూ ముగ్గులు పెడతారు కాబట్టి మనం కూడా ముగ్గు పెట్టాలని మాత్రమే పెడతాను. ఇది మా చిన్నత్తయ్యల గుమ్మం దగ్గర నేనే వేశాను. ఇంకా రంగులు అవి ఏమి రుద్దలే, జస్ట్ చిన్న ముగ్గు పెట్టేశాను. సైడ్ అత్తయ్య నెల ముగ్గులు అయితే పెట్టేసుకున్నారు. ఇంకా మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర తను ఎలా పెట్టుకుందో కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇది ఫస్ట్ న్యూ ఇయర్ అనుకుంటా వాళ్ళు ఇళ్ళల్లో దిగిన తర్వాత వాళ్ళైతే ఇలా బెలూన్స్ వేశారు. మా చిన్నప్పుడు కూడా ఎక్కువ ఈ టైపు బెలూన్స్ తోటే చేసేవారు, అంటే ముగ్గులు వేసేవారు. తను కూడా అలా వేసింది, భలే ఉన్నాయి కదా కలర్స్ అవి. ఇంకా ఆ రోజు మార్నింగ్ ఇది చిలకలండి, వడ్లు కట్టాము, డైలీ వచ్చి తింటున్నాయి. నేను వీడియో తీస్తే వెళ్ళిపోతున్నాయి అవి, అంటే ఫోన్ పట్టుకుని దగ్గరికి వెళ్తుంటే వెళ్ళిపోతున్నాయి. ఇవి కూడా దూరం నుంచి జూమ్ చేసి తీసాను, భలే ఉంటున్నాయి. ఇంకా మొత్తం అలా వస్తూనే ఉంటున్నాయి, మనం వెళ్తే వెళ్ళిపోతాయిలేండి. మొత్తం ఇప్పుడు ఇక్కడ ఇంత కనిపిస్తుంది కదా, ఆల్మోస్ట్ అంతా తినేసి ఇంకేం లేవు వడ్లు, భలే ఉంటాయి. ఇంకా మాకు ఇక్కడ అసలే చిలకలు ఎక్కువ కదా, ఇంక ఈ వడ్లు కట్టిన దగ్గర నుంచి పక్క బొబ్బాస్ చెట్టు ఉంది, దాని మీద వాళ్ళు మనం లేకపోతే వచ్చి తినేసి అలా వెళ్ళిపోతున్నాయి. ఎవరికైనా నచ్చుతుంది కదా ఇలాంటివి చూడడం అని చెప్పి వీడియో అయితే షేర్ చేశాను. మేము కూడా తర్వాత చూసుకుంటానికి కూడా చాలా బాగుంటుంది కదా, అందుకని చెప్పి. ఇంకా ఆ రోజు న్యూ ఇయర్కి నేను ఏం చేయలేదు. ఆ రోజు జస్ట్ నార్మల్గా కర్రీ వండేసుకున్నాం అంతే. ఇంకా న్యూ ఇయర్ స్పెషల్ అని చెప్పి ఏం చేయలేదు. ఇక్కడైతే ఫస్ట్ ఇది ఎర్లీ మార్నింగ్ కదా, అక్కడ చూసారా అక్కడికి వెళ్ళిపోయింది. నేను వీడియో తీస్తే ఇలా వెళ్తే చాలా అక్కడికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఈ బుట్ట మేము ఇళ్ళల్లో దిగినప్పుడు ధాన్యం తీస్తారు కదా బుట్టతో, ఆ బుట్ట మాట దాన్ని అలా ఉంచాను. దాని అడుగునైతే ఒక పేపర్ వేసి ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇందులో ఉల్లిపాయలు వేసుకుంటే నిల్వ ఉంటాయండి, బాగుంటుంది కూడా కదా. ఈ బుట్ట కూడా చాలా బాగుంది అప్పట్లో, ఇప్పుడు కూడా చాలా బాగుంది. అందుకని చెప్పి దీన్ని అయితే అలా యూస్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను బియ్యం కూడా కడిగి పెట్టేశాను. ఒక పక్క వంట అవుతూ ఉంది, ఈ లోపల ఉల్లిపాయలు సర్దుకుందామని చెప్పి ఇంకా ఉల్లిపాయలు తీస్తున్నాను. ఉల్లిపాయ పైన చిన్న పొరలా ఉంది చూసారా, అదంతా తీసేసుకుని ఇంకా ఉల్లిపాయలు ఇందులో వేసేసుకుంటున్నాను. మొత్తం అన్నీ కూడా ఇలాగైతే సర్దేసుకుంటున్నాను. పైన ఎక్స్ట్రా పొరలా ఉన్నదంతా కూడా క్లీన్ చేసి వేసుకుంటే నీట్గా ఉంటాయి. మొత్తానికి ఈ బుట్ట అయితే నిండింది ఉల్లిపాయలతో. ఇందులోనే అల్లం బంగాళదుంపలు కూడా పైన అయితే పెట్టేసుకుంటాను. దీన్ని ఒక సెల్ఫ్లో పెట్టేసుకుంటే నీట్గా ఉంటుంది, మనం వాడుకున్నప్పుడు కూడా మనకి తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అల్లం బయటను కూడా బాగానే ఉంటుంది. నేను ఏం చేశానంటే ఇప్పుడు ఇక్కడ పెట్టాను కానీ మళ్ళీ తీసేసి సగం అల్లం నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్లో కూడా పేపర్ చుట్టి పెడితే ఎన్ని రోజులున్నా నిల్వ ఉంటుంది. మనం కవర్లో కానీ డైరెక్ట్గా కానీ పెడితే పాడైపోతుంది అల్లం. ఆ కింద నేను కేక్ తింటుంది కదండి మనకి బేస్, అది అట్లాంటిది దాన్ని కింద వేసి దానిపైన ఈ బుట్ట పెట్టాను. మీకు అదే చూపిస్తున్నాను. కేక్ అయితే తెచ్చుకున్నప్పుడు అది నేను అసలు పడేను, ఇలాగే దేనికో దానికి యూస్ అవుతుంది అని చెప్పి అలా వేసేసుకుంటాను. లేకపోతే ఒక్కొక్కసారి చిన్నవి అనుకోండి, మనం గ్యాస్ స్టవ్ పక్కన ఈ ఆయిల్ అవి పెడతాం కదా, అలా దాని కింద అయినా వేస్తూ ఉంటాను. ఇక్కడ అన్నం పెట్టానని చెప్పాను కదా, చూడండి ఎలా పొంగిపోతుందో. రోజు ఇలాగే అయిపోతుంది. ఇంకా రోజు కొత్త పరుపు కొన్నాము. ఇంకా ఈ పరుపు అయితే ఇక్కడ వేయడానికి ఇంకా ఇది ఓపెనింగ్ వీడియోలో తీసానమాట. పరుపు అయితే చాలా బాగుంది, ఆన్లైన్లోనే బుక్ చేసాము, బాగానే వచ్చింది. చాలా మెత్తగా బాగుంది, కంఫర్ట్గానే ఉంది. కాస్ట్ కూడా 9500 అలా పడినట్టుంది మనకు ఆఫర్లో. స్లీప్ వెల్ అనుకుంటా ఇది కంపెనీ. ఇంకా రోజు పరుపు ఓపెన్ చేసేసి పరుపు అయితే వేసేసాము. ఈ 2025లో ఫస్ట్ టైం కొన్నాం మేము పరుపు. ఫస్ట్ టైం అంట ఆన్లైన్లో ఇలా ఇంత ఎక్స్పెన్సివ్ది కొనడం ఎలా వస్తుందో అని కొంచెం భయం ఉంటుంది కదా, వచ్చే వరకు టెన్షన్ మాట, ఎలా వస్తుంది ఎలా వస్తుంది, మనం మెజర్మెంట్స్ అంటే కరెక్ట్గా ఇస్తాడా లేదా పరుపు కదా, చాలా ఆలోచించాము. కాకపోతే బాగానే వచ్చింది. ఇంకా ఆ రోజు ఓపెన్ చేసేసి అప్పుడు మనది పాత పరుపు ఉంటుంది కదండి, దాని మీద వేసేసాము. ఎందుకంటే పాత పరుపు తీస్తే మళ్ళీ ఎక్కడ పెట్టాలో కూడా అర్థం కాలేదు. అంటే మనకి ఇంట్లో ఎక్కడ పెడతాం, మళ్ళీ అదో ఒక ఎక్స్ట్రా ఐటెంలా కనిపిస్తూ ఉంటుంది. అందుకని ఏం చేసామంటే కొంచెం ఎత్తుంటే ఉంటుందని చెప్పి పాత పరుపు మీద వేసాము. చూపిస్తాను మొత్తం వేసిన తర్వాత ఎలా ఉందో కూడా మీకు.
మంచం మీద వేసిన తర్వాత ఇలా ఉంది. ఫస్ట్ పరుపు తీసేసి వేసి చూసాము ఎలా ఉంటుంది అని చెప్పి. తర్వాత మళ్ళీ ఇంకా పరుపు ఎక్కడ పెడతామో అన్నట్టుగా ఆ పరుపు వేసి ఆ పరుపు మీద ఈ పరుపు వేసేసాము. బాగానే ఉంది, ఇలా కూడా కొంచెం ఎత్తుగా కూడా ఉంటుంది కదా, ఇంకా అలా ఉంచేసాము. ఈ వీడియో కూడా ఇక్కడతో ఎండ్ చేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.